Young tiger junior N T R నటించిన దేవర చిత్రం ఈ నెల ఇరవై ఏడున ఉదయం థియేటర్లలో రిలీజ్ అయింది. అయితే ఆ సినిమాని చూసి బాలకృష్ణ మధ్యలోనే వెళ్ళిపోయాడట. ప్రస్తుతం దీనికి సంబంధించిన థియేటర్ నుండి మధ్యలోనే వెళ్ళిపోయాడట. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతున్నాయి. దాదాపు ఆరేళ్ల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సింగిల్గా స్క్రీన్ పైన కనపడడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఎంతగానో ఆనందం అని చెప్పాలి. అయితే అలాంటి దేవర సినిమాని తన బాబాయ్ అయిన బాలకృష్ణ చూడడానికి వెళ్ళగా ఆ సినిమా మధ్యలోనే లేచి వెళ్ళిపోయాడట. ఇదంతా చూసిన అక్కడ ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యానికి గురయ్యారనే చెప్పాలి. ఇకపోతే Koratala Siva mass direction, mass డైలాగులతో సినిమాని మొత్తం ఊపేశాడట. ఈ సినిమాలో ఎన్టీఆర్కు జోడిగా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటించింది. జాన్వీ కపూర్ ఎన్టీఆర్తో ఈక్వల్గా డ్యాన్స్ చేసి అందరినీ కూడా అలరించిందనే చెప్పాలి. దేవర సినిమా చూసిన అభిమానులు వంద కోట్లు కలెక్ట్ చేయడం పక్కా అంటూ పవన్ కళ్యాణ్ బాలకృష్ణ ఇలా మధ్యలోనే వెళ్ళిపోవడంతో అందరూ కూడా ఎంతగానో షాక్కి గురయ్యారు. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇకపోతే జాన్వీ కపూర్, జూనియర్ ఎన్టీఆర్, సైఫ్ అలీ ఖాన్ వీళ్ళ యాక్టింగ్తో అందరినీ కూడా మెస్మరైజింగ్ చేశారనే చెప్పాలి. అనిరుద్ అందించిన బీజిఎంకి ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతగానో పిచ్చెక్కిపోతున్నారు. థియేటర్లో బాక్సులు పలిగిపోయేలా ఉన్నాయంటూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తమ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు.